కార్తీక మాసం అంటేనే దీపాలకు ప్రాధాన్యత ఉన్న మాసం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో చాలా మంది శివాలయం, విష్ణు ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో వెంకటేశ్వర శంకుచక్ర దీపం వెలిగించాలని పురాణాలు సూచిస్తున్నాయి. ఈ దీపాన్ని కార్తీకంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. అయితే వెంకన్న స్వామికి ప్రీతికరమైన శనివారం రోజున వెలిగిస్తే ఇంకా మంచిదని అంటున్నారు. వెంకటేశ్వర శంకుచక్ర దీపం వెలిగించడం వల్ల కలిబాధలు, కలిపీడలన్నీ తొలగిపోతాయట. ఇంట్లో ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు చూద్దాం. ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసిన తరువాత పూజ గదిని సుందరంగా అలంకరించుకోవాలి. తరువాత పూజ గదిలో శ్రీదేవి, భూదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటోకి గంధం, కుంకుమతో బొట్లు పెట్టాలి. అలాగే ఆ ఫోటో దగ్గర మామూలుగా దీపాలు వెలిగించుకోవాలి. ఇప్పుడు ఫోటో దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. పీటపై అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. స్వామివారికి ముగ్గు ఎంతో ప్రీతికరమైనది. పీట మీద రెండు ఇత్తడి లేదా మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. వాటికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో ప్రత్యేకంగా రెండు పిండి దీపాలను తయారు చేయాలి. పిండి దీపాలను ఇత్తడి లేదా మట్టి ప్రమిదల్లో ఉంచాలి. పిండి దీపాలకు తడిగంధంతో తిరునామాలను దిద్దాలి. ఇప్పుడు పిండి దీపాల్లో ఆవు నెయ్యి పుయ్యండి. ఆవు నెయ్యిలో తడిపినటువంటి కుంభవత్తులు వేసి జ్యోతులు వెలిగించాలి. ఆ తరువాత లోహంతో తయారు చేసిన చిన్న చక్రం లేదా శంకువు పిండి దీపానికి అలంకరించుకోవాలి. ఇలా ప్రత్యేకంగా కార్తీక మాసంలో జ్యోతిని వెలిగించే విధానాన్ని వెంకటేశ్వర శంకుచక్ర దీపాలని అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే కలి బాధలు, పీడలు, దోషాలన్నీ తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి.